ఆకృత డిజైనర్ స్టూడియోలో present trending and latest collection అయితే వచ్చేసింది. ప్యూర్ క్వాలిటీలో బాందిని Sarees చూపిస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి ప్యూర్ గద్వాల్ Sarees అన్నమాట. కలర్ బోర్డర్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే మీకోసం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తో అయితే వచ్చేసాను అనమాట. ఆకృత డిజైనర్ స్టూడియోలో the exclusive collection ఉంటుంది. Sarees లో కానీ, డ్రెస్సెస్ లో కానీ, అండ్ బ్రైడల్ లెహెంగాస్ లో కానీ, designer wear, party wear, any type of collection మీకు సూపర్ గా ఉంటుంది అనమాట. అండ్ కలెక్షన్ ఎలా ఉంది, సో ఈ ఫెస్టివల్ సీజన్ కి ప్యూర్ క్వాలిటీలో బెస్ట్ Sarees ఏమేమి ఉన్నాయో కూడా మీకు కంప్లీట్ గా చూపించేస్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఆకృత డిజైనర్ స్టూడియోలో present trending and latest collection అయితే వచ్చేసింది. ఫస్ట్ అయితే మీకు Sarees కలెక్షన్ అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మీకు మైసూర్ సిల్క్ sari చూపిస్తున్నాను అనమాట. ఇందులో different different colours, designs available గా ఉన్నాయి. ప్రెసెంట్ ట్రెండింగ్ లో చాక్లెట్ కలర్ అయితే చాలా వైరల్ అవుతుంది కదా, సో అందులోనే మీకు ఇలా చెక్స్ వచ్చి సింపుల్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ మైసూర్ సిల్క్ Sarees. ఇందులో మీకు ఇంకా ఏమేమి డిజైన్స్ ఉన్నాయనేది చూపిస్తాను. అందులోనే గ్రీన్ ఈ విధంగా వచ్చి దీనిపైన ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది అనమాట. చూడండి ఎంత క్లియర్ గా ఉందో డిజైన్ అనేది. బోత్ సైడ్స్ మనకి బార్డర్ అయితే ఇలా వస్తుంది. Sari అయితే చాలా కంఫర్టబుల్ గా ఉండేటట్టు ఉందన్నమాట. చాలా సాఫ్ట్ ఉందన్నమాట Mysore silk saree. So next saree వచ్చేసి జస్ట్ క్రీమ్ కలర్ లో ఆరెంజ్ కలర్ బార్డర్ సూపర్ గా ఉంది కదా. సో మీకు ఫెస్టివల్ కి గ్రాండ్ లుక్ రావాలంటే ఈ Sarees చాలా చాలా బాగుంటాయి. Sari వచ్చేసి రెడ్ కలర్ వచ్చి మనకి గోల్డ్ కలర్ జరీతో చెక్స్ వచ్చాయి అనమాట. కంప్లీట్ బార్డర్ కూడా చాలా కడ్డీ బార్డర్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మైసూర్ సిల్క్ Sarees అంటే ఇష్టపడే వాళ్ళకి the best collection అయితే ఉందన్నమాట. Orange and lavender colour combination లో ఇదొక sari సూపర్ కదా అసలు కాంబినేషన్ చాలా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ కంప్లీట్ sari అంతా కూడా మీకు ఈ విధంగా వస్తుంది అనమాట. ప్రజెంట్ మనకి ఏంటంటే ఆకృత డిజైనర్ స్టూడియోలో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. మీకు ఇప్పుడు చూపించే Sarees అన్ని కూడా ప్యూర్ క్వాలిటీలో చూపిస్తున్నాను అనమాట. నేను చూపించేది కొంత కలెక్షన్ మాత్రమే. వన్స్ మీరు ఆకృత డిజైనర్ స్టూడియోకి విజిట్ అయ్యారంటే మోర్ కలెక్షన్ అయితే దగ్గరుండి మరీ చూడొచ్చు. మైసూర్ సిల్క్ Sarees లో different different colours and designs చాలా చాలా బాగున్నాయి అనమాట. దట్టు మీకు ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుంది. సో ఫెస్టివ్ వైబ్ క్రియేట్ చేయాలి అనుకుంటే ఈ Sarees చాలా చాలా బాగుంటాయి. మీకు శాంపిల్ కి ఒక sari అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో ఈ sari చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఫీల్ కంఫర్ట్ అనమాట ఫ్యాబ్రిక్ కంప్లీట్ గా.
ఇక్కడ పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఈ ప్లెయిన్ వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కి ఈ విధంగా బార్డర్ హైలైట్ చేశారనమాట. చాక్లెట్ కలర్ ప్రెసెంట్ ట్రెండింగ్ కాబట్టి చాలా చాలా బాగుంటది. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా ఇట్టే సెట్ అయిపోద్ది అనమాట. అయితే నేను ప్యూర్ క్వాలిటీలో బాందిని Sarees చూపిస్తున్నాను అనమాట. నిజంగా ఈ sari ఎలా ఉందంటే ఒక కర్చీఫ్ వెయిట్ ఉన్నంత వెయిట్ ఉందన్నమాట. Complete light weight. So pure bandhani అయితే ఇలానే ఉంటదట. సో దీన్ని మనం బాందిని Sarees మీకు తెలుసు కదా, రోలింగ్ కూడా చేయించుకున్న తర్వాత మనం యూజ్ చేసుకోవాలి. ఇందులో అయితే చాలా బెస్ట్ కలర్స్, సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఈ colour red and pink colour combination orange highlight అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లూ, బ్లూ పైన మీకు మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. చాలా చాలా లుక్ ఉంది sari అయితే. బాందిని ప్యూర్ క్వాలిటీలో డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలానే ఉన్నాయి ఆకృత డిజైనర్ స్టూడియోలో ఇవన్నీ కూడా. అండ్ చాక్లెట్ కలర్ లో ఇదొకటి. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ బాందిని లుక్ Sarees చాలా మందికి చాలా ఫేవరెట్స్ కదా, సో అలాంటి వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ ఉంది. అండ్ ఈ sari ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నేనైతే కొంత కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. మీరు వన్స్ ఆకృత డిజైనర్ స్టూడియోని విజిట్ చేశారంటే ఈ బాందిని Sarees లో కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉంది. మోర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డిజైనింగ్స్ అయితే చాలా బాగున్నాయి. మెయిన్ ఏంటంటే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకు ఆకృత డిజైనర్ స్టూడియోలో దొరుకుతుంది, అది బెస్ట్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్. బాందినీలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీరు గమనిస్తే ఒక్కొక్క శారీలో ఒక్కొక్క స్పెషాలిటీ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది Sarees అన్ని కూడా. మీకు ఏంటంటే మెయిన్ కంఫర్ట్ అనేది చాలా చాలా బాగుంటది, ప్యూర్ క్వాలిటీ కాబట్టి. ఇది ఒకటి. ఇది వచ్చేసి మనకి డిఫరెంట్ ఉంది చూడండి. ఇక్కడ మనకి డిఫరెంట్ గా ఇచ్చారు డిజైనింగ్. అండ్ బాందిని వచ్చేసి బార్డర్ కి వచ్చేటట్టు. అండ్ కంప్లీట్ Sarees అన్ని కూడా చాలా బాగుంది కలెక్షన్. మీకు that festival season కాబట్టి బాందిని లుక్ లో ఫెస్టివల్ లుక్ క్రియేట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా మోర్ కలెక్షన్ ఉంది. Sarees అయితే మోడల్స్ చాలా ఉన్నాయి, మనకు ఒక వీడియో సరిపోదు అనమాట, అంత కలెక్షన్ ఉంది ఇక్కడ. ఇది వచ్చేసి చందేరి sari, చాలా బ్యూటిఫుల్ గా ఉంది కలర్. దీనికి కాంబినేషన్ గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది అనమాట. జార్జెట్ లో డిఫరెంట్ డిజైనింగ్ వచ్చింది. లావెండర్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సో జార్జెట్ లోనే మీకు మరొక sari చాలా చాలా బాగున్నాయి. డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట, అంతా కూడా డిఫరెంట్ బ్లౌజ్ పీసెస్ తో వచ్చాయి. జార్జెట్ లో lavender and green colour combination లో ఇదొక sari. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటా Sarees అన్నమాట. కోటాలో మీకు టూ కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను చూపించే Sarees అన్నింటికి కూడా మీకు బ్లౌజ్ అనేది సెపరేట్ గా వచ్చిందనమాట. నెక్స్ట్ Sarees వచ్చేసి క్రేప్ Sarees అన్నమాట. క్రేప్ లో కూడా మీకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బెనారసీ క్రేప్ అండ్ మనకి టూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి సెపరేట్ గా వస్తుంది అనమాట. ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి Sarees. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెనిన్ లో క్రేప్ sari అన్నమాట. సో చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ. ప్యారెట్ గ్రీన్ తో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్. షిమ్మర్ లుక్ లో క్రేప్ Sarees చాలా బాగున్నాయి, చాలా షైనీగా బ్రైటన్ గా ఉన్నాయన్నమాట. సో బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా మనకి ఆకృత డిజైనర్ స్టూడియోలో అవైలబుల్ ఉంది. ఇవి కూడా చాలా లైట్ వెయిట్ గా చాలా కంఫర్ట్ గా ఉన్నాయి Sarees అన్ని కూడా. మీకు డిఫరెంట్ ఫీల్ వస్తుంది అనమాట. Sarees అయితే చాలా చాలా బాగున్నాయి. ఇందులో ఇంకా మీకు కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో స్టోర్ విజిట్ చేయలేని వాళ్ళు స్క్రీన్ పై కనిపించే నంబర్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ప్యూర్ మోంగా సిల్క్ Sarees అన్నమాట. డిఫరెంట్ డిజైనింగ్ వస్తుంది అనమాట sari అంతా. సో మోంగా సిల్క్ కాబట్టి మీకు టోటల్ గా ఓపెన్ చేసి నేను చూపించలేకపోతున్నాను. అండ్ కంప్లీట్ sari లుక్ అయితే ఇలా వస్తుంది. ఇందులో మీకు ఇంకా మంచి మంచి కలర్స్, డిజైన్స్ చాలానే ఉన్నాయి ఆకృత డిజైనర్ స్టూడియోలో. ఇప్పుడు చూపించిన డిజైనింగ్ లోనే ఇది పర్పుల్ కలర్ బార్డర్ కూడా మనకి ఈ విధంగా గోల్డ్ కలర్ లో ఇలా వస్తుంది అనమాట. బ్లాక్ కలర్ sari ఒకటి అనమాట. సో మోంగా సిల్క్ sari, లెనిన్ Sarees లో జూట్ Sarees అట ఇవి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి, చాలా కంఫర్ట్ గా కూడా ఉండేలా ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. ఇంకా మనం మనకి తెలియని చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని కూడా ఆకృత డిజైనర్ స్టూడియోలో ఉన్నాయి. దీనికి కూడా కంప్లీట్ గా మనకి బ్లౌజ్ సెపరేట్ గా వస్తుంది అనమాట, ఎగ్జాక్ట్ కాంబినేషన్ తో. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం. ఇలాంటి లెనిన్ జూట్ Sarees కోసం అయితే మీరు ఆకృత డిజైనర్ స్టూడియోని విజిట్ చేసేయండి. రెడ్ గ్రీన్ కలర్ శారీతో మనకి navy blue colour blouse combination ఇచ్చారు. చాలా బాగుంది sari. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి లావెండర్ కలర్. ఈ sari కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్స్ కానీ డిజైన్స్ కానీ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇందులో మీకు లెమన్ ఎల్లోలో పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కంప్లీట్ డిజైన్స్ అవి కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. ఇది బ్లౌజ్. ఇవి వచ్చేసి ప్యూర్ గద్వాల్ Sarees అన్నమాట. గద్వాల్ Sarees లో మీకు చాలా చాలా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి మీకు పర్పుల్ అండ్ సిల్వర్ కలర్ లో చూపిస్తున్నాను. కంప్లీట్ లుక్ అయితే ఇలా ఉంటది అనమాట sari. ఇంట్లో మనకి చిక్స్ వస్తుంది. అండ్ గద్వాల్ Sarees కూడా చాలా ట్రెండింగ్ ఉంది కదా. అండ్ ఇందులో చాక్లెట్ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. అండ్ బార్డర్ అయితే ఈ శారీకి చాలా హైలైట్ అవుతుంది. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ లో గద్వాల్ Sarees కూడా చాలా డిజైన్స్ మీకు అవైలబుల్ గా ఉన్నాయన్నమాట. ఇదొక కలర్. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బనారసీలో మష్రూ సిల్క్ Sarees అన్నమాట. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే. అండ్ ఈ క్రీమ్ కలర్ పైన గోల్డ్ కలర్ వేవింగ్ తో అండ్ మల్టీ కలర్స్ వేవింగ్ అయితే వచ్చింది ఫ్లవర్స్ డిజైనింగ్ లో. కంప్లీట్ ఫెస్టివ్ లుక్ కి చాలా గ్రాండ్ గా ఉంటది అనమాట. సో అంతేకాకుండా మనకి వెడ్డింగ్స్ ఉన్నా కానీ గ్రాండ్ సెలబ్రేషన్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. Complete pure Banarasi mashru silk saris ఇవన్నీ కూడా. అండ్ పళ్ళు కూడా మనకి రిచ్ గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. బ్లౌజ్ కి వచ్చేసి మనకి ఈ విధంగా ప్లెయిన్ వచ్చి ఇక్కడ చూడండి బార్డర్ అయితే ఇచ్చారు. Orange and pink colour highlighting తో చాలా చాలా బాగుంది. Sarees అయితే మాత్రం ఫ్రెండ్స్ సూపర్ గా ఉన్నాయి. వన్స్ మీరు ఆకృత డిజైనర్ స్టూడియో చూసారంటే ఇక్కడ ఉన్న కలెక్షన్ కి ఫిదా అయిపోతారు అనమాట. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. మెయిన్లీ ఏంటంటే ఆకృత డిజైనర్ స్టూడియోలో మీకు exclusive collection and pure quality ఉంటది అనమాట Sarees లో మెయిన్. ఇదంతా చూడండి చాలా రిచ్ గా వచ్చింది పళ్ళు అంతా కూడాని. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కదా బనారసీలో.
అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది అనమాట. కంప్లీట్ లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఉన్నాయి ఈ Sarees అయితే. సో చాలా కలెక్షన్ ఉంది కాబట్టి ఒక్కొక్క కలెక్షన్ లో కొంత కొంత కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్రైడల్ Sarees అన్నమాట. సో బ్రైడల్ Sarees లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మెయిన్లీ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో sari. And gold colour shining తో సిల్వర్ కలర్ బోర్డర్ తో చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. బ్రైడ్స్ కి the best collection అన్నమాట. ఇక్కడ ఏంటంటే మీకు collection five hundred rupees starting price నుండి టూ లాక్స్ రేంజ్ వరకు కూడా కలెక్షన్ అవైలబుల్ గా ఉంటది. Sarees, lehengas, dresses, everything complete women collection అంతా కూడా ఉంటది అనమాట. ఉమెన్స్ వేర్ లో మీకు so many collection exclusive collection లో చూడొచ్చు. ఈ sari అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Wow, pink and gold colour combination, complete bride looks కి చాలా చాలా బ్యూటిఫుల్ Sarees అని చెప్పొచ్చు. వరకు Sarees కలెక్షన్ చూపించాను కదా, లేటెస్ట్ కలెక్షన్ లో త్రీ పీస్ సెట్స్ అయితే చూపిస్తున్నాను. మీకు డ్రెస్సెస్ లో అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉంటాయి. మనం తీసుకునే డ్రెస్ ని బట్టి కూడా కాస్ట్ ఉంటది అనమాట. అండ్ ఇవి త్రీ పీస్ సెట్స్, మీకు దుపట్టా, బాటమ్, టాప్ వస్తుంది. ఇందులో ఇంకా చాలా చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. అండ్ ఆల్ సైజెస్ మీకు అవైలబుల్ గా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు టూ పీస్ సెట్స్ లో కలెక్షన్ చూపిస్తున్నాను. నిజంగా ఎక్స్ట్రాడినరీగా ఉంది కలెక్షన్ అయితే, చాలా చాలా బాగున్నాయి డిజైన్స్. నేనైతే తక్కువ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అనమాట. చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో డిఫరెంట్ డిజైన్స్ లో మీకు టూ పీస్ సెట్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి ఆల్ సైజెస్ లో. జీన్స్ పైన చూడండి ఎంత బాగుందో అసలు టాప్ అనేది చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. ప్యూర్ కాటన్ అనుకుంటా ఇది, చాలా బాగుంది డిజైన్స్. ఇంకా చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ చాలా చాలా బాగుంటాయి అనమాట. జీన్స్ పైన ఈ విధంగా వేసుకోవటానికి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. ఇవే కాదు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మీరు వన్స్ విజిట్ చేస్తే చాలా చాలా కలెక్షన్ మీరు చూసి దగ్గరుండి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ నాకు ఆకృత డిజైనర్ స్టూడియోలో లెహెంగాస్ అంటే చాలా చాలా ఇష్టం. సూపర్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనే చెప్పాలి. మెయిన్లీ బ్రైడ్ కి సంబంధించిన లెహెంగాస్ అయితే చాలా చాలా బాగుంటాయి. హెవీగా లెహెంగాస్ కావాలి, that semi stitching లో అనుకునే వాళ్ళకి the best lehengas అన్నమాట. సో అంతకు ముందు కూడా కొంత కలెక్షన్ నేను చూపించాను, ఇప్పుడు కూడా లేటెస్ట్ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. ఇదొకటి కంప్లీట్ వర్క్ అండ్ ఇలా హ్యాంగింగ్స్ ఉన్నాయి. అండ్ దుప్పటా బ్లౌజ్ కంబైన్డ్ గా వస్తాయి అనమాట దీంతో పాటు. ఇది వచ్చేసి పింక్. ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో అసలు. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మన kakinada లో రేర్ అన్నమాట. సో బ్రైడల్ కి కానీ లేదా ఎనీ సెలబ్రేషన్స్ కానీ మీకు గ్రాండ్ గా లెహెంగాస్ కావాలి అనుకుంటే ఆకృత డిజైనర్ స్టూడియోలో అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా అవే లెహెంగాసే, మంచి మంచి కలర్స్ అన్నమాట. చాలా గ్రాండ్ గా కనిపిస్తాం మేము మనము. సో అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంది.
లెహెంగాస్ కలెక్షన్ అయితే నిజంగానే మీరు ఫిదా అయిపోతారు, అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది. దట్టు మీకు ఇది వచ్చేసి జస్ట్ త్రీ థౌజండ్ రూపీస్ లో ఎంత హెవీ లెహెంగా చూడండి. కంప్లీట్ స్టిచ్డ్ లెహెంగా మీకు త్రీ థౌజండ్ రూపీస్ కి అయితే వచ్చేస్తుంది. సో మీకు ఫెస్టివ్ లుక్ క్రియేట్ చేయడానికి ఈ పట్టు ప్యాటర్న్ లో మీకు కోట లెహెంగా సెట్స్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే చాలా బాగుంది. హెవీ బార్డర్ వస్తుంది మీకు జామ్దాని ఫినిషింగ్ లో. దీనికి వచ్చేసి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది అండ్ కంప్లీట్ దుపట్టా అంటే ఓని వచ్చేసి మీకు ఇలా వస్తుంది అనమాట. సో ఇలాంటివి ఇంకా మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. నేను మీకు సింగిల్ గా చూపిస్తున్నాను ఒకటి. నెక్స్ట్ గద్వాల్లో కూడా మీకు ఆ లెహంగా సెట్ అయితే ఉందన్నమాట. అంటే మనం స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కంఫర్ట్ గా ఉండేలాగా ఇది గద్వాల్. ఈ లెహంగా అయితే కంప్లీట్ పట్టు ప్యాటర్న్ లో వచ్చిందనమాట. ఫస్ట్ అయితే బ్లౌజ్ మీకు చూపిస్తున్నాను, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా బ్లౌజ్ కూడా. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా లెహంగా ఇలా వస్తది. కంప్లీట్ స్టిచ్డ్ లెహంగాస్ ఇవన్నీ కూడా మీరు జస్ట్ స్లీవ్స్ అటాచ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి three thousand seven hundred rupees ఉంది. చాలా బాగుంది, చాలా చాలా హైలైట్ అవుతుంది కూడా లుక్. సో ఈ లెహంగా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇలాంటి హెవీ డిజైనర్ లెహంగాస్ అయితే చాలానే అక్రిత డిజైనర్ స్టూడియోలో ఉన్నాయి. బ్రైడ్స్ కి సంబంధించి సూపర్ కలెక్షన్ ఉందన్నమాట. అండ్ ఇంకొక ఎగ్జైటింగ్ న్యూస్ ఏంటంటే అక్రిత డిజైనర్ స్టూడియో ద్వారా రీసెంట్ గా మన kakinada లో ద్వారంపూడి ఫంక్షన్ హాల్లో త్రీ డేస్ ఎగ్జిబిషన్ లో స్టాల్ కండక్ట్ చేస్తున్నారనమాట. November seventh, eighth, ninth dates లో మీకు అక్కడ ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ లో మీకు స్టాల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు షాపింగ్ చేసుకున్నట్లయితే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. డేట్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. November seventh, eighth, ninth dates లో మీకు స్టాల్ నెంబర్ ట్వంటీ వన్ లో అకృత డిజైనర్ స్టూడియో ఉంటుంది. ఓన్లీ కలెక్షన్ కాదు, మీకు నచ్చినట్టు ఇక్కడ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉంది. Any type of stitching Akrita designer స్టూడియోలో మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. కంప్లీట్ డీటెయిల్స్ కోసం మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. అలా చూసి వెళ్ళిపోకుండా వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి.
అక్రిత డిజైనర్ స్టూడియో అడ్రస్ వచ్చేసి మన kakinada శాంతినగర్ ఫౌండేషన్ హాస్పిటల్కి కొంచెం ముందు సిగల నారాయణ నగర్లో శ్రీ చైతన్య గర్ల్స్ క్యాంపస్ పక్కనే థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. విజిట్ చేయలేని వారు స్క్రీన్పై కనిపించే నెంబర్ ద్వారా ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్ మరి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేసేయండి.